ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి రాకముందు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొచ్చిన వెంటనే భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి ఐదు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఇంకా రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. మరి ఎందుకు భర్తీ చేయలేదు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇరవై మూడు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొచ్చిన వెంటనే మెగా డిఎస్సి అమలు చేస్తాను అన్నాడు. ఆ రోజు చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలు డిఎస్సి విడుదల చేస్తుంటే సిగ్గులేదా చంద్రబాబు అని తిట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు ఏమైంది? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పిన వాడు ఈ రోజు దగా డిఎస్సితో ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. అది కూడా ఎప్పుడు ఇచ్చారు? ఎన్నికలకు ముందు. అంటే ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. కనీసం కుంభకర్ణుడైనా మేలే, ఆరు ఆరు నెలలు నిద్రపోతారు, ఆరు నెలలు పని చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగున్నర సంవత్సరం నిద్రపోయారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని మేలుకొని రెండు నెలల క్రితం నోటిఫికేషన్లు ఇస్తే ఆ నోటిఫికేషన్లు ఎప్పుడు అయ్యాలి, ఆ పరీక్షలు ఎప్పుడు రాయాలి, వీళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాడు కాదు, ముమ్మాటికి కాదు. ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా కూడా రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని భూతద్దం వెతికి వెతికి చూస్తున్నా కూడా అసలు కనిపించడం లేదు నమూనాలు.